Markapuram పట్టణంలోని విద్యుత్ కార్యాలయం వెనుక వైపు కాలనీలో ఉన్న హెవీ విద్యుత్ లైన్ల వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ స్థానిక కాలనీవాసులు, బాధిత కుటుంబ సభ్యులు విద్యుత్ కార్యాలయం ఎదుట రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఇటీవల హెవీ విద్యుత్ లైన్ ప్రమాదానికి గురైన బాలుడి పరిస్థితి విషమంగా ఉండడంతో న్యాయం చేయాలంటూ ఆందోళన చేపట్టారు. విద్యుత్ ప్రమాదాల్లో ఇప్పటికే 6 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారని, కొందరు చిన్నారులు చేతులు కోల్పోయారని, మరో ఇద్దరు తీవ్రంగా గాయాల పాలయ్యారని ఆవేదన చెందారు. నిన్న జరిగిన ప్రమాదంలో గాయపడ్డ బాలుని మెరుగైన వైద్యం కోసం గుంటూరు వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా ఆందోళనకారులు మాట్లాడుతూ విద్యుత్ అధికారులు తక్షణమే స్పందించి బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని, ప్రమాదాలకు కారణమైన హెవీ విద్యుత్ లైన్లను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. ధర్నా ఉద్రిక్తతకు దారితీయడంతో పోలీసులు రంగప్రవేశం చేసి విద్యుత్ అధికారులు, బాధిత కుటుంబ సభ్యులతో చర్చలు జరిపారు. అనంతరం బాధితులకు విద్యుత్ అధికారులతో నేరుగా మాట్లాడే అవకాశం కల్పించగా పై అధికారులతో చర్చించి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ధర్నాను విరమించారు. హెవీ విద్యుత్ లైన్ల వల్ల ఇప్పటికే చాలా మంది ప్రమాదాలకు గురయ్యారని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు, రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టి ప్రమాదకరమైన విద్యుత్ వైర్లను తొలగించి ప్రజలకు న్యాయం చేయాలని కాలనీ వాసులు డిమాండ్ చేశారు.
మార్కాపురం పట్టణంలో కరెంట్ ఆఫీస్ వెనక పక్క, markapuram టౌన్ లో కరెంట్ ఆఫీస్ వెనక పక్క, అట్లాగే మంగళవారం మాన్యం అక్కడ ఖమ్మం రోడ్ లో ఈ 320 లైన్ అక్కడి నుంచి బయట నుంచి వస్తా ఉంది. లైన్ పెద్ద లైన్ మన సబ్ స్టేషన్ కి వస్తా ఉంది. ఆ సబ్ స్టేషన్ వచ్చే లైన్ వలన దాదాపు ఇప్పటికే 5-6 మంది చనిపోయినారు. ఒక 45 పిల్లలకు కూడా చేతులు పోయినటువంటి సంఘటనలు కూడా జరిగినాయి. ఇప్పుడైతే మరి దేని వలన తెలియదు కానీ లైన్లు కొంచెం కిందికి దిగినట్టుగా కనిపిస్తా ఉంది. కిందికి దిగితే దాని కింద కూడా ఇల్లు కట్టుకున్నటువంటి పరిస్థితి. అందువల్ల ఎలాంటి బట్టలు అరుచుకోపోయినా లేకపోతే ఇంకోటి పోయినా ఇంకో పోయినా కానీ ఆ కరెంట్ షాక్ కొట్టేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికే చనిపోయిన వాళ్ళు చనిపోయి ఇబ్బంది పడుతా ఉన్నారు. అనేక సార్లు కొన్ని సంవత్సరాల నుంచి ఆ లైన్లు మార్చాలని చెప్పేసి అని చెప్తున్నా గానీ వీళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు తప్ప ఈ కరెంట్ అధికారులు ఏమాత్రం దాని స్పందించట్లేదు. ఇప్పుడైతే లైన్లు కిందికి దిగినాయి కాబట్టి అది ఎందుకో మాకు అర్థం కావట్లేదు. ఆ జనాలంతా కూడా దాని కింద కాపురం చేసే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, భయభ్రాంతులతో తలకిందులు కాబట్టి మీరు వెంటనే స్పందించి ఆ లైన్లు తొలగించాలని చెప్పేసి అని పూర్తిగా తొలగించాలి. లైన్ పైకి రావడం ఎగరడం కాకుండా పూర్తిగా కిందేసి ఆ గొల్లకమ్మ తీసుకెళ్లి అటు పైకి తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజైతే ఇద్దరు పిల్లలకైతే చేతులు పోయిన పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. అట్లాగే మా మంగళ మానవుడైతే ఇద్దరు చనిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. అందువల్ల వెంటనే ప్రభుత్వ అధికారులు స్పందించి, కరెంట్ అధికారులు ప్రత్యేకంగా వాళ్ళ స్పందించి ఆ లైన్లు మార్చే తప్ప వేరే గత్యంతరం లేని పరిస్థితి కాబట్టి వెంటనే లైన్ మార్చడానికి ప్రయత్నం చేయమని చెప్పేసి అని ఈ రోజు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చేసి వాళ్ళ బాధలు వాళ్ళు విన్నవించుకుంటున్నారు. కాబట్టి అధికారులు దిగి వచ్చేసి మాకు ఏదో ఒకటి చెప్పేంత వరకు ఈ ధర్నాను విరమించమని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి దాన్ని మాత్రం ఆ లైన్ మార్చేంత వరకు మేము ఈ ధర్నా చేస్తూనే ఉంటాం. కాబట్టి లైన్ మార్చాలి. లైన్ మార్చడానికి ఏం నిర్ణయం చేసుకుంటారో మాకు తెలియదు. లైన్ మారుస్తేనే మేము కలిసిపోతాం. అందువల్ల వందల కుటుంబాలు, వేల కుటుంబాలు. ఎందుకంటే ఈ రోజు అక్కడ కింద చూస్తే కింద ఆ శ్మశానం వైపు అయితే అయుత నుంచి కూడా ఈ మంగళూరు మాన్యం మొత్తం ఉంది. ఆ తర్వాత ఈ కింద కూడా ఈ మన ఈ కరెంట్ ఆఫీస్ కింద సబ్స్టేషన్ కింద ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరూ కాబట్టి వాళ్ళందరూ కూడా చాలా భయంకరమైన పరిస్థితుల్లో, బాధాకరమైన పరిస్థితుల్లో జీవనం చేస్తున్నారు. అందువల్ల వెంటనే స్పందించి అధికారులు మాత్రం మాకు అది ఏ విషయం తెలియజేస్తున్నా అంతవరకు ఈ ధర్నా కార్యక్రమం జరుగుతున్నదని చెప్పి మేము చేస్తున్నాం. ఈ పిల్లలు చూడండి.
వర్షాకాలం సమీపిస్తున్న నేపథ్యంలో హెవీ విద్యుత్ లైన్లు అలాగే ఉంటే మరింత ప్రమాదం జరిగే అవకాశం ఉందని ఆందోళన చెందారు. ఈ సమస్యపై ఇప్పటికే పలుమార్లు అర్జీలు ఇచ్చినా ఉన్నతాధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీ నాయకులు మాట్లాడారు. విద్యుత్ ప్రమాదాల్లో గాయపడ్డ వారికి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే నష్టపరిహారం అందించాలని, అలాగే ప్రమాదాలు జరగకుండా హెవీ విద్యుత్ లైన్లను తొలగించి స్థానిక కాలనీ వాసులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్వహిస్తామని హెచ్చరించారు. ఆటో డ్రైవర్ షేక్ నిజాం కుమారుడు కాసిం వల్లి శనివారం మధ్యాహ్న సమయంలో హై పవర్ విద్యుత్ లైన్ ప్రమాదానికి గురై తీవ్రంగా గాయపడి ప్రస్తుతం గుంటూరులో మెరుగైన వైద్యం పొందుతున్నాడు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వమే బాలుడి వైద్య ఖర్చులకు అవసరమైన నిధులు మంజూరు చేసి బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని ఆందోళనకారులు కోరారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు మార్కాపురం పట్టణంలో ఈ కరెంట్ ఆఫీస్ వెనుక ఉన్నటువంటి 17, 18 వార్డుల్లో 3 ఫేస్ల లైన్ వెళ్లడం వల్ల అక్కడ ఉండే 3000కు పైగా ప్రజలు ఆ ప్రాంతంలో నివసిస్తున్నారు. అనేక సార్లు ఆ లైన్లు తగలడం వల్ల అక్కడికి వెళ్ళినటువంటి పిల్లలకు వికలాంగుల పరిస్థితులు కూడా చాలా మంది పిల్లలు అయ్యారు. చాలా మంది ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. దాని మీద ప్రతి ఒక్కసారి వచ్చి ఆ బాధిత కుటుంబాలు ఇక్కడికి వచ్చి కరెంట్ ఆఫీస్ లో వాళ్ళ మీద కంప్లైంట్ చేయడం మరియు ఆ పెద్ద లైన్లు తొలగించాలని మాటి మాటి వాళ్ళు విన్నపం చేయడం కూడా చేయడం జరిగింది. మరియు ఈ పోయిన శనివారం 17వ తారీఖున ఒక ఆటో డ్రైవర్ నిజాం అతని కుమారుడికి ఈ పెద్ద లైన్ తగలడం వల్ల ఆ ప్రాణాపాయ స్థితిలో ఈ రోజు గుంటూరు హాస్పిటల్లో అబ్బాయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. కావున మీరు అధికారులు, మేము అధికారులకు మరియు ప్రభుత్వానికి డిమాండ్ చేసేది ఏంటంటే ఈ ప్రాణాలు తీసేటువంటి పెద్ద లైన్లు తొలగించాలని మేము కోరుతున్నాము. తప్పనిసరిగా తొలగించాలి. ప్రజల కష్టాలు, ప్రజల బాధలు మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకోలేకపోతే, ప్రజలు సమస్యలు ప్రభుత్వం తీర్చకపోతే ఎవరు తీరుస్తారు? మీరు అధికారంలో వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటనలు మాటి మాటికి వచ్చి అధికారుల దృష్టికి వచ్చి చెప్పినా గానీ ఈ వార్డు 17, 18 వార్డు సమస్యలను పట్టించుకోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. కావున దీని మీద ప్రభుత్వం మరియు ప్రభుత్వ అధికారులు తప్పకుండా స్పందించి ఈ 17, 18 లైన్లో ఉన్నటువంటి ఈ మూడు ఫేజ్ల పెద్ద లైన్లు తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాము.